Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం ఒక తల్లి వలె, ఒక తల్లి వలె. నేటి వాక్య భాగంగా కీర్తనలు నలభై ఆరు ఒకటి నుండి ఏడు వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. డాక్టర్ గారు నాకు ఆపరేషన్ చేయడం తప్పనిసరి అని చెప్పారు. ఆపరేషన్ అంటే నాకు చాలా భయం. ఆ రోజు దగ్గరయ్యే కొద్దీ నేను మరింత భయపడ్డాను. ఆపరేషన్ చేసే రోజున నేను మా అమ్మ యొక్క టీషర్ట్ను ధరించాను. నా భుజాలు, చేతుల మీద ఆ టీషర్ట్ యొక్క మెత్తని స్పర్శ ద్వారా మా అమ్మ నా చుట్టూ తన చేతులు వేసి కౌగలించుకున్న అనుభూతిని పొందాను. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు నాకు ఒంట్లో బాగులేనప్పుడు మా అమ్మ నన్ను ఎత్తుకుని అటూ ఇటూ త్రిప్పుతూ నా కోసం పాటలు పాడేది. డాక్టర్ నాకు మత్తుమందు ఇస్తుండగా మా తల్లి యొక్క జ్ఞాపకం నన్ను ఆదరిస్తుండడం, దేవుడు మనల్ని ఒక తల్లిలా ఆదరిస్తాడన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసింది. ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. ఇంకా గడిచిన ఆదివారం ఆరాధనలో చెప్పబడిన దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము అన్న కీర్తనలు నలభై ఆరులోని ఒకటి నుండి మూడు వచనాల వరకు ఉన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. అప్పుడు నేను మా అమ్మ చేతుల్లో అనుభవించిన నెమ్మదిని, సమాధానాన్ని అనుభవిస్తూ నిద్రమత్తులోకి జారుకున్నాను.
నేటి ధ్యానం: దేవుడు తన బిడ్డను ఆదరించే తల్లి వంటివాడు. ప్రార్థన. ఓ దేవా, మాకు భయం కలిగినప్పుడు ఆదరణ కోసం నీ వైపు తిరగడానికి మాకు సహాయం చేయుము. మా ప్రభు నేర్పినట్లుగా ప్రార్థిస్తున్నాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ఆమేన్. ప్రార్థనాంశం: వైద్య చికిత్స పొందుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు Cheryl Raleigh Wood, Tennessee, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.